Welcome back to Kala's Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో ఇంట్లోనే చక్కగా కిచెన్ టిప్స్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో మేమైతే ఇంట్లోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ సీక్రెట్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నామండి. జనరల్గా నార్మల్గా మనం వంటలు చేసుకునేటప్పుడు సో చాలామంది వంటలు రుచిగా రావాలి, పిల్లలు చక్కగా తినాలి అని చెప్పి మసాలాలు వేస్తూ వంటలు చేస్తూ ఉంటారండి. సో అలా రోజు మసాలాలు వాడితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎప్పుడో అంటే పర్వాలేదు, కానీ రోజు అయితే అలా యూజ్ చేయలేరు కదా. సో అలాంటి వారి కోసం ఈ విధంగా ధనియాల పొడి, జీలకర్ర పొడి చక్కగా కర్రీస్లో వేసుకొని చక్కగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఇవి చాలా మేలు చేస్తాయండి. సో ఇప్పుడు ధనియాల పొడిని, జీలకర్ర పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూపించబోతున్నానండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇలా ధనియాలు అలాగే ఎండుమిర్చి అండి, ఒక ఐదు లేక ఆరు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. సో చక్కగా మీడియం ఫ్లేమ్లోని పెట్టుకుంటూ ఇవి మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇవి బాగా వేయించి ఇవి చల్లారేంత వరకు ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పక్కన పెట్టి చల్లార్చుకుందామండి. సో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా చల్లారిపోతాయి. సో నెక్స్ట్ జీలకర్రని కూడా వేయించుకోవాలి. సో ముందుగా ఒక 3 ఎండుమిర్చిని వేయించుకొని ఎండుమిర్చి పక్కకు తీసుకొని జీలకర్రను కూడా వేసుకొని same medium flame to low flame adjust చేసుకుంటూ జీలకర్ర పొడిని కూడా చక్కగా వేయించేసుకోవాలండి. సో మనకి వీటిలో ఉన్న పోషకాలు ఏంటో కూడా తెలుసుకుందామండి. ధనియాల పొడిలో అయితే విటమిన్ ఏ, విటమిన్ సి కాకుండా ధనియాల పొడిలో అనేక ఇతర రకాల పోషకాలు కూడా ఉన్నాయండి. దీని ఉపయోగం చాలా చాలా అంటే చాలా ఎక్కువ అండి. జలుబు, దగ్గు, జ్వరం నుండి ఉపశమనం కూడా కలిగిస్తుంది. అలాగే గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుందండి ధనియాల పొడి వల్ల. సో చూసారుగా చక్కగా ఇలా వేగిన తర్వాత మంచి స్మెల్ అయితే మనకి వస్తూ ఉంటుందండి. సో మనకి అప్పుడైతే వేగైన మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు జీలకర్రను కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని వీటిని చల్లార్చుకుందామండి. సో ఇప్పుడు ఏంటంటే మనం వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. సో నెక్స్ట్ వీటిలో ఏంటంటే ఒక ఇంగ్రీడియంట్ అంటే యాడ్ చేయాలండి. సో మిక్సీ జార్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా పొడి చేసుకుందామండి. దీంట్లో ఏంటంటే కాస్త సాల్ట్ వేసుకుందాము. సో సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ పొడికి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. సో వీటిని ఏంటంటే మిక్సీ పట్టేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందాం, మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకుందామండి. సో వీటిని చక్కగా కర్రీస్లోనే కాదు, చక్కగా ఫ్రైడ్ రైస్ లాంటివి చేసుకునేటప్పుడు యూజ్ చేయొచ్చు. అలా కాకుండా కర్రీస్ లేనప్పుడు మనకేంటంటే చక్కగా అన్నంలోనే మనం మిక్స్ చేసుకొని తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారుగా, వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇంకొంచెం కాస్త గ్రైండ్ చేసుకొని వీటిని జల్లించేసుకోవాలండి. సో జల్లించేసుకుంటే చక్కగా మనం బయట పొడులు కొనుక్కుంటూ ఉంటామండి. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా కొంచెం టైం స్పెండ్ చేసి ఇలా పొడులు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే చాలా అంటే చాలా మనకి హెల్దీ, అలాగే చక్కగా మనకి నచ్చినట్టు చేసుకుంటాం కదండి. సో ఇప్పుడు ఇలా వీటిని జల్లించేసుకొని ఈ వచ్చిన వీటిని కూడా కొంచెం ఒకసారి మిక్సీ పట్టేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి చక్కగా సరిపోతుందండి.
సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. అలాగే కొత్తగా చూస్తున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా న్యూగా ఎవరైనా ఛానల్ విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి అండి. అప్పుడు మేము మీకు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో చూసారుగా, ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కొంచెం అది బాగా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా వీటిలో స్టోర్ చేసేసుకొని ఒక స్పూన్ పెట్టేసుకొని మనకి స్టోర్ చేసుకుంటే చక్కగా మనం కర్రీస్ వండుకునేటప్పుడు చక్కగా ఒక్కొక్క స్పూన్ వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో చూసారుగా, దీన్ని ఇలా స్టోర్ చేసేసుకోవడమేనండి. సో చక్కగా మనకి ధనియాల పొడి అయితే మనకి రెడీ అయిందండి. సో నెక్స్ట్ జీలకర్ర పొడి చేసుకుందాము. సో ముందుగా మనం వేయించేసుకున్నాం కదండి జీలకర్ర పొడి. ముందుగా ఎండుమిర్చి ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనం మెత్తగా ఎండుమిర్చి గ్రైండ్ అవుతుందండి. నెక్స్ట్ జీలకర్ర వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. అలా జీలకర్ర పొడిలో చాలా పోషకాలు పుష్కలంగా లభిస్తాయండి. సో జీలకర్ర పొడిని మన ఆహారంలో భాగంగా తీసుకున్నట్లయితే జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చుతుంది. సో ఇలాగే దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. సో ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం కదండి. సో చక్కగా దీన్ని అయితే జల్లించిన అవసరం లేదండి, చాలా మెత్తగా పొడైపోయింది. ఎందుకంటే మనకి కొంచెం ధనియాల పొడితో పోల్చుకుంటే జీలకర్ర పొడి మెత్తగా అయిపోతుంది. సో దీన్ని జల్లించిన అవసరం లేదు. సో దీన్ని కూడా కంటైనర్లో వేసేసుకొని చక్కగా స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. సో వీటిలో ఏంటంటే జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చుతుంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి, బరువు తగ్గడానికి చక్కగా తోడ్పడుతుందండి.
తగ్గిస్తుందండి. అలాగే మన శ్వాస వ్యవస్థకు చాలా చక్కగా పనిచేయడానికి తోడ్పడుతుంది. శరీర జీవక్రియలు రేటు పెరుగుతుంది. ఎందువల్ల అంటే మన శరీరంలో ఉన్న చెడు కొవ్వులు సులభంగా కరుగుతాయి. అలాగే డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందండి. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. సో చక్కగా మనకి జీలకర్ర పొడి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. సో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching. మరి.